హాయ్ అండి, welcome to Sridevi collections అండి. ఈరోజు వీడియోలో మనం శారీస్ చూద్దాము. pure cotton saris, తాపటీయ కోట అండి. తాపటీయ కోట అంటాం కదా, అవి మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియో చేసాము. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇదిగోండి కోట. ఇవి కోటా శారీస్ అని బయట యాక్చువల్గా అమ్మేస్తున్నారు. ఇవి కోటాలోనే కాటన్ అండి. కాటన్ pure cotton quota వేరు, తాపటీయ కోటా వేరు అనమాట. ఓకే, ఇది డైలీ వేర్ యూస్ చేయొచ్చు. ఇప్పుడు కోటాలు కొంచెం ట్రాన్స్పరెంట్ ఉండి లైట్ వెయిట్ జాగ్రత్తగా వాడుకోవాలి కదా. ఇవి కొంచెం థిక్ ఉంటుంది, డైలీ వేర్ యూస్ చేసుకోవచ్చు అనమాట ఈ కోట. ఓకేనండి, తాపటీయ కోట అనమాట. చాలా బాగుంది. ఫస్ట్ వన్ మజంతాకి బ్లాక్ క్రాస్ టైప్స్. ఇది పళ్ళు క్రాస్ టైప్స్ అండి. అంటే ఒక ఒక క్రాస్ ఒక కలర్, ఒక బ్లాక్ ఒక కలర్ అలా వస్తుంది. క్రాస్ వస్తుంది అనమాట శారీ మొత్తం కూడా. మజంతాకి బ్లాక్ కాంబినేషన్. అసలు ఈ బ్లాక్ లిస్ట్ పడే వాళ్ళకి మాత్రం ఈ వీడియోలో ఫుల్ మంచి కాంబినేషన్స్ అండి. ఫుల్ స్టాక్ అనమాట. అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయండి. ఒక్కటి ఆర్ టూ శారీస్ అంతే, టూ టూ పీసెస్ ఉన్నాయి. అన్ని సింగిల్ పీసెస్ అవైలబుల్. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకేనా అండి. ఫస్ట్ వన్ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఓకేనా. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు please like, share and subscribe అండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జ్ వచ్చేసి నేను వీడియోలో కాస్ట్ చెప్పట్లేదండి. కింద టైటిల్ వాట్సాప్ నెంబర్ అవైలబిలిటీలో ఉంటుంది. నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేస్తే కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తాను, ఇబ్బంది ఏమి ఉండదు. ఇది ఆల్రెడీ ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్న వర్క్షాప్. మీకు క్వాలిటీలో కానీ కలరింగ్తో కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదండి. శారీ వచ్చి ఐదు అరవై ఉంటుంది, బ్లౌజ్ మీటర్ ఉంటుంది. హెల్దీగా ఉన్న వాళ్ళకు కూడా సరిపోతుందండి. బ్లౌజు పెద్ద పన్నా వస్తుంది కదా, శారీ పన్నా హెల్దీగా ఉన్న వాళ్ళకు కూడా సరిపోతుంది. మీటర్ ఉంటుంది. సపరేట్ బ్లౌజ్ అండి, థిక్గా ఉంటుంది, శారీ మెటీరియల్ కాదు. Next one sea green and black combination. ఇది కొండలంచ్ అంటాం కదా, హిల్ డిజైన్, కొండలంచ్ అనమాట. కింద కొండలు హిల్ హిల్గా ఇలా కొండలు కొండలుగా వస్తుంది. పైన బాడీ మొత్తం ఇలా వస్తుంది. కాంబినేషన్ చూడండి, సీ గ్రీన్ బ్లాక్ ఎంత బాగుంది. First one magenta and black cross types. ఇది కొండల డిజైన్. అసలు చాలా రోజులైందండి కొండల డిజైన్ వచ్చి, చాలా బాగుంది. ఓవరాల్ శారీ డిజైన్ అంతా ఇలా ఉంటుంది. ఒకటి రెండు సార్లు బ్యాక్ వెళ్ళి మరీ చెక్ చేసుకోండి. ఒక్కొక్క శారీని చాలాసేపు చూపిస్తాను. సో ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని బుక్ చేసుకోండి, ఇబ్బంది లేదండి. పిక్స్ అడగొద్దు. ఇప్పుడు మీరు ఇది నేను పిక్ తీస్తే సీ గ్రీన్ అలా మీకు వేరే కలర్ పడిపోతుంది అనమాట. సో అందుకోసం కలర్స్ వీడియోలో మాత్రం క్లారిటీగా ఉన్నాయి. నైంటీ ఫైవ్ పర్సెంట్ క్లారిటీగా చూపిస్తున్నాను. మీరు ఇది ఎగ్జాక్ట్ కలర్ వచ్చినప్పుడు ఎగ్జాక్ట్ కలర్ అంటే నేను చెప్తున్నాను, అందుకని వీడియో స్కిప్ చేయొద్దు. ఇది కరెక్ట్ కాంబినేషన్ అనమాట. Next yellow. ఇప్పుడు ఈ వీడియో మొత్తం కూడా తాపటీయ కోటానేనండి. తాపటీయ కోట, తాపటీయ కోట, తాపటీయ, ఎవరి ఇష్టం వచ్చిన పేర్లు వాళ్ళు. ఇది ఇప్పుడు లైట్ కలర్ కనిపించింది కదా, ఇదిగోండి ఇది ఎగ్జాక్ట్ కలర్, ఇదే కలర్ ఉంటుంది. ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందాక మీకు డిజైన్ కోసం జూమ్ చేశాను, ముగ్గులు డిజైన్ బ్లౌజ్లో ఉందని లైట్ కనిపించింది.
ఇదిగోండి ఇప్పుడు చూడండి లైట్ కనిపిస్తుంది. అసలు ఫ్లవర్ డిజైన్ ఎంత బాగుందో చూడండి. మీకు డార్క్ ఉంటుంది ఇలా, ఇది ఎగ్జాక్ట్. ఓకేనా? పెళ్ళి సీజన్ వస్తుంది మీకు, సంగీతాల కాటలకి కాటన్స్ ఎక్కువ వాడతారండి తడుపుకోవడానికి, సారీ పసుపు నీళ్ళు అలా పడతాయని అందరు కాటన్స్ అలా వాడతారు కదా, వాళ్ళకి సింగిల్ ఎల్లో బాగుంది. Next one single orange, half design మోకాళ్ళ వరకు వస్తుంది. అది మోకాళ్ళ వరకు వచ్చిన డిజైన్లో గ్రేతో వస్తుంది కాబట్టి గ్రే బ్లౌజ్ అనమాట, కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా బాగుంటుంది. డిజైన్ కూడా భలే ఉంది చూడండి. మోకాళ్ళ వరకు ఒక డిజైన్ వస్తుంది, అదే డిజైన్ మీకు బ్లౌజ్లో వస్తుంది. కాంట్రాస్ట్ కదండి, వేర్ చేస్తే ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి, Orange and grey combination. Video మొత్తం కూడా తాపటీయ కోటానేనండి, తపాటియా తాపటియా మీ ఇష్టం. రెడ్ ప్యారెట్లో ఉన్న ఈ క్రీమ్ కలర్ మీకు బ్లౌజ్ వస్తుంది, బిస్కెట్ కలర్ది అంతవరకు ఉన్నట్టే ఉందండి. చూసారా శారీ బ్లౌజ్ కూడా జిగ్జాగ్ డిజైన్, చాలా డిజైన్ వచ్చింది. రెడ్ అండ్ గంధం కలర్ బ్లౌజ్ వస్తుంది, ఎల్లో గంధం ఎల్లో రెడ్కి చాలా బాగుందండి కాంబినేషన్. ఇవి కొన్ని చూసే కంటే వేర్ చేస్తే బాగుంటాయి అంటే అందులో ఇవి ఒకటి అనమాట, చాలా బాగుంటాయి. కింద టైటిల్ వాట్సాప్ నెంబర్ అవైలబిలిటీలో ఉంటుంది. నచ్చిన సారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి. కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తాను. నా దగ్గర కొంతమంది సేల్ తీసుకెళ్ళి సేల్ చేసుకుంటారండి, వాళ్ళకి ఇబ్బంది అవుతుందని అంతే. ఓకేనండి, ఇది మాత్రం మీరు కొంచెం ఎక్స్క్యూజ్ చేయాలి. ఇది ఇంకో రెడ్ కూడా చూద్దాము. ఇది కొంచెం లైట్ రెడ్ అనమాట, గ్రే బ్లౌజ్ వస్తుంది దీనికి. మరీ అలాంటి లైట్ రెడ్ కాదు. ఇదిగోండి ఈ బుట్టి ఉంది చూడండి, సన్న డాట్ కనిపిస్తుంది, అదంతా గ్రేతో అనమాట. ఈ పీకాక్లో ఉన్నది పైన లైన్ ఇదంతా గ్రే అనమాట, అందుకని గ్రే బ్లౌజ్ వస్తుంది. లీఫ్లో ఉన్నది ఇదంతా గ్రే, గ్రేతో రెడ్ బుట్టి వచ్చింది గ్రే మీద, బాగుంటుందండి. శారీ బార్డర్ లాగా వచ్చింది, కింద వన్ సైడ్ సింగిల్ కలర్ అనమాట, చాలా బాగుంది. ఇదిగోండి ఈ రెండు కొంచెం లిటిల్ బిట్ వేరియేషన్ ఉంటుంది అంతే. ఇదిగోండి ఇలా చూస్తే రెండు సేమే ఉన్నాయి, కొంచెం చాలా లిటిల్ బిట్ మైనస్ అంత ఉంటుంది అనమాట రెడ్లో. Next one black, grey and black combination, light గ్రేకి black combination, cross stripes అండి. ఫస్ట్ చూసారు కదా మజంతా కలర్కి, ఇది గ్రే కలర్ అనమాట. క్రాస్ టైప్స్ చాలా రోజుల తర్వాత కొండలంచు క్రాస్ టైప్స్ వచ్చాయండి. ఇందులో కాంబినేషన్స్ మీకు విడివిడిగా శారీ మొత్తం డీటెయిల్గా చూపిస్తాను. మళ్ళీ అన్ని క్రాస్ టైప్స్ అన్నీ ఒక్క ఒకేసారి కలర్స్ చూపిస్తాను, మీరు ఏది కావాలంటే అది పిక్ చేసుకోవచ్చు. అన్ని సింగిల్ కలర్సేనండి, single single saris available. One or two saris అంతే, టూ టూ ఉన్నాయి, అన్ని సింగిల్ శారీస్ అవైలబుల్. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Red and black combination, body మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, టూ సైడ్స్ బ్లాక్.
ఇదిగోండి క్వాలిటీ మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి. డైలీ వేర్ యూస్ చేయొచ్చు అనమాట. కోటా అంటే కోటా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కదండి అని అనుకుంటారేమో. నార్మల్ కాటన్ కోటా వేరు, తపాటియా కోటా వేరండి. తాపటియా తాపటియా కోట. Next one orange and black. Orange కూడా డిఫరెంట్గా ఉందండి. కనకాంబరం ఆరెంజ్ మిక్సింగ్ షేడ్లో వస్తుంది. ఇదిగోండి, ఇది ఎగ్జాక్ట్ కాంబినేషన్ అండి. కొండలోంచి వచ్చింది. ఇందాక సీ గ్రీన్ బ్లాక్ కదా, ఇది మీకు ఆరెంజ్కి బ్లాక్. ఆరెంజ్ కూడా కనకాంబరం షేడ్ మిక్సింగ్ అండి. చాలా బాగుంది కాంబినేషన్ మొత్తం. కలర్స్ చూసారా దేనికది ఎంత బాగున్నాయో. కొండలంచు cross types after long time వచ్చాయండి. చాలా రోజులు అయిపోయింది బ్లాక్లో. మరి ఈవెన్ బ్లాక్ రాక చాలా డేస్ అయిపోయింది. బ్లాక్లో వాడే వాళ్ళకి మాత్రం పండగ అనుకోవచ్చు. Lemon yellow and black combination, light lemon ఎల్లోకి బ్లాక్, మజంతా బ్లాక్ చూసారు, గ్రే అండ్ బ్లాక్ చూసారు, lemon yellow and black combination అనమాట. ఒక్కొక్కసారి నేను చాలాసేపు చూపిస్తున్నాను, లేజర్గా చెక్ చేసుకొని బుక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదండి. ఎవరు పిక్స్ అడగొద్దు దయచేసి. మీకు అందుకే ఎక్కువ టైం చూపిస్తున్నాను ఒక్కొక్కసారిని కూడా. ఎగ్జాక్ట్ కలర్స్ అండి ఇప్పుడు మీరు చూసేవన్నీ కూడా ఎగ్జామ్. ఇదిగోండి ఆరెంజ్లో ఇది లైట్ అనమాట, కనకాంబరం, ఇది లైట్ పీచ్ కలర్ అంటాం కదా. ఇదిగోండి ఇది ఎగ్జాక్ట్ కాంబినేషన్ అండి. ఇందాక ఆరెంజ్ బ్లాక్ ఎంత బాగుంది, ఇది అసలు ఈ కాంబినేషన్స్ అన్నీ దేని కదండి. ఇది కూడా hill design, sea green black, orange black, peach colour black, అసలు అన్నీ మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి. కొండలంచు కానీ క్రాస్ టైప్స్ కానీ. అసలు చూడండి ఎంత బాగుందో sari. Lemon yellow and black. ఇందాక లెమన్ ఎల్లో బ్లాక్లో మీరు క్రాస్ టైప్స్ చూసారు కదా, ఇది కొండలంచు. అందరు క్రాసులు వాడరు కదండి, కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళు నాకు కింద హిల్ డిజైన్ అయినా ఓకే అనుకుంటారు, బార్డర్స్ అయినా ఓకే అనుకుంటారు. క్రాస్ టైప్స్ అందరూ వాడరు అనమాట. సో వాళ్ళ కోసం చాలా చాలా బాగుంది lemon yellow and black combination. Next నెమలి నెమలి పింఛం కలరు, సీ గ్రీన్లో డార్క్ అండి, లైట్ లెమన్ పింఛం కలర్ వస్తుందన్నమాట. ఈ ఫ్లవర్లో ఉన్న బిస్కెట్ కలర్ మీకు బ్లౌజ్ వస్తుంది, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లాగా అనమాట. చాలా బాగుంటుంది వేర్ చేసి. ఇందాక రెడ్కి మీకు గంధమెల్లో ఎలా చూసారు సేమ్ అలాగే ఫ్లవర్లో ఉన్న బిస్కెట్ కలర్ బ్లౌజ్ వస్తుంది. సీ గ్రీన్ డార్క్ అండి, పీకాక్ నెమలికంఠం కలర్ అంటాం కదా, ఆ కలర్ వస్తుంది.
Next one light శనగపిండి షేడ్ అంటాం కదా, క్రీమ్ కలర్ మీకు శనగపిండి షేడ్ వస్తుంది. Light lemon yellow or light గంధం ఎల్లో, శనగపిండి షేడ్ మూడు మిక్స్ అలా ఉంటుందన్నమాట. ఏదైనా అనుకోవచ్చు. ఇందాక రెడ్కి ఈ గంధం కలర్ బ్లౌజ్ చూసారు కదా, ఇప్పుడు గంధం కలర్కి మెరూన్ బ్లౌజ్ అనమాట. ఆపోజిట్ సేమ్ డిజైన్తో మీకు ఆపోజిట్. రెడ్కి ఏమో గంధం కలరు, ఇప్పుడు గంధం కలర్కి మెరూన్ అనమాట. మెరూన్ ఫ్లవర్, మెరూన్ ప్యారెట్ కాబట్టి మెరూన్ బ్లౌజ్ చాలా బాగుంటుంది. మెంతి అండ్ బ్లాక్, ఇది మెంతి కాంబినేషన్ అండి. లెమన్ ఎల్లో వేరు, మెంతి ఎల్లో వేరండి. ఇదిగోండి మీకు వేరియేషన్ చూపిస్తాను చూడండి. అందరూ లెమన్ ఎల్లో దగ్గర దగ్గర ఉంటాయి అనుకుంటారు విడివిడిగా చూసిన వాళ్ళు. సో దానికోసం ఇది లెమన్ ఎల్లో అండ్ బ్లాక్, కిందది మీకు మెంతి ఎల్లో అండ్ బ్లాక్, రెండు కొండలంచి మీకు ఏది కావాలంటే అది పిక్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ మాత్రం అన్నీ డిఫరెంట్గా ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి. ఒకసారి కొండలంచులు అన్నీ మీకు ఒక్కసారి కలర్స్ చూపిస్తున్నాను చూడండి. పీచ్ కలర్ బ్లాక్, మెంతి yellow black, lemon yellow black, orange and black, అలా ఇవన్నీ కొండలంచి వస్తాయండి. మీకు కింద హిల్ డిజైన్ వచ్చే కలర్స్ అన్నమాట. ఇందులో సీ గ్రీన్ కూడా మిస్ అయింది కదా, ఇదిగోండి సీ గ్రీన్. ఇవన్నీ హిల్ డిజైన్ వస్తుంది. ఈ ఫైవ్ కలర్స్ హిల్ డిజైన్ వస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి మీకు ఏది కావాలంటే అది మార్క్ చేసి పంపించండి, లేదా ఫస్ట్ నుంచి వీడియో చూస్తే మీకు దానిలో చూసినా ఓకేనా. క్రాస్ టైప్స్ వచ్చి ఇదిగోండి magenta black, lemon yellow black, grey and black, three combinations ఉన్నాయి. క్రాస్ టైప్స్ కూడా మీకు ఏది కావాలంటే అది పిక్ చేసుకోండి, ఓకేనా. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల నా కలెక్షన్ మరి కొంతమందికి రీచ్ అవుద్దండి. సో నా కలెక్షన్ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ అండి. కింద టైటిల్ వాట్సాప్ నెంబర్ అవైలబిలిటీలో ఉంటుంది. నచ్చిన సారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేస్తే కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తాను. వీడియోలో కాస్ట్ చెప్పట్లేదు, కొంతమంది సేల్కి తీసుకెళ్ళి సేల్ చేసుకునే వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పట్లేదండి, ఓకేనా. మీ ఆదరణ చాలా బాగుంది, ఇక ముందు కూడా ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటూ thank you అండి. Thank you so much.